హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కంటి చూపుకు సంబంధించి త్రిఫల చూర్ణం అనేది మెయిన్గా 1:2:3 నిష్పత్తిలో ఉన్నటువంటి త్రిఫల చూర్ణం అనేది కంటి చూపు మీద ఏ విధంగా సపోర్ట్గా ఉంటుంది, ఎలా ఉపయోగించాలో మనం ఈ వీడియోలో చూడబోతా ఉన్నాం. మొదటిగా మనం ఈ త్రిఫల చూర్ణాన్ని ఎవరైతే కంటి చూపు సరిగ్గా లేక సైట్ అనేది ఎక్కువగా ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నారో, అదేవిధంగా కంటి నరాలకు సంబంధించి, అదేవిధంగా కంటి ఇన్ఫెక్షన్స్తో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు కావచ్చు, షుగర్ ప్రాబ్లం ఉండి దాని ద్వారా కంటి చూపు అనేది మందగిస్తూ ఉంటుంది, అలాంటి వారికి ఈ త్రిఫల చూర్ణం అనేది అత్యంత ప్రయోజనకరంగా ఉండబోతూ ఉంది. కంటికి సంబంధించి దానికి రిలేటివ్గా ఉన్నటువంటి అనేక రకాల సమస్యలకి ఈ త్రిఫల చూర్ణం అనేది ఒక సపోర్ట్గా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. కంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు ఈ త్రిఫల చూర్ణాన్ని ఏ విధంగా ఉపయోగించాలంటే, రాత్రికాల సమయంలో ఒక గ్లాసు నీటికి ఒక స్పూన్ త్రిఫల చూర్ణాన్ని నానబెట్టుకుని ఉదయం లేచిన తర్వాత ఆ త్రిఫల చూర్ణాన్ని వడగట్టుకుని ఆ నీటితో కళ్ళు అనేది కడుగుతూ ఉండాలి. ఈ విధంగా రాత్రి నానబెట్టినటువంటి త్రిఫల చూర్ణాన్ని ఉదయం వడగట్టుకుని కళ్ళు కడుగుతూ ఉంటే కంటి చూపుకు సంబంధించి మెరుగైన ఫలితాన్ని ఇవ్వటానికి ఈ త్రిఫల చూర్ణం అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. ఈ త్రిఫల చూర్ణాన్ని ఉపయోగించుకోవటం మూలంగా పొందుకునేటువంటి అనేక రకాల ప్రయోజనాల గురించి ఒక లాంగ్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోను కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోను మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది. ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఈ వీడియోలో మనం చెప్పుకున్నటువంటి త్రిఫల చూర్ణాన్ని ఉపయోగించిన తర్వాత మీరు పొందుకున్నటువంటి మార్పుల్ని, మీరు చూసినటువంటి రిజల్ట్ని కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేసినట్లయితే మరో నలుగురికి సహాయకంగా ఉండబోతా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.